5వ కీర్తన నుంచి నాయన మీ పరిశుద్ధ నుంచి బిడ్డలు చదివి ఉన్నారు ప్రభువా. చదివిన బిడ్డలను దీవించండి, చెప్పిన బిడ్డలను దీవించండి. వీటిలో ఉన్న సత్యాన్ని, భావాన్ని నాకు, మాకు అందరికీ బోధించి మేమందరి మాటలో ఉన్న విషయాలు అర్థం చేసుకుని మీ సన్నిధిలో సాక్షి చెప్పుకునే భాగ్యం దయచేయమని యేసుక్రీస్తు నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. ఇక్కడ భక్తుడైన దావీదు ఈ కీర్తన రాశాడు. ఈ కీర్తనలో మరి 12 వచనాలు ఉన్నవి. 12 వచనాలు కూడా 12 వచనాలు మనం చెప్పాలంటే టైం చాలు. కనుక ఇక్కడ దావీదు చేస్తున్న ప్రార్థన ఏంటంటే, యెహోవా నా మాటలో చెవును పెట్టు, నా ధ్యానం మీద లక్ష్యం ఉంచు అంటున్నాడు.
నా మాటలు లక్ష్యముంచుము.
అంటే దేవుని చెబుతున్నాడు, నా మాటలు నీ చెవును పెట్టయ్యా, నా ధాన్యం మీద అంటే ధ్యానం మీద, అంటే ధ్యానం అంటే అదే విధానంగా సాగిపోవటం అంటే ప్రార్థన, లక్ష్యం ఉంచని ప్రార్థన చేశాడు.
ధ్యానము.
కనుక ఈ ప్రార్థన ఎప్పుడు చేస్తున్నాడంటే ఉదయకాలం చేస్తున్నాడు. యెహోవా ఉదయం నా కంఠ స్వరం నీకు.
ఉదయం నా వినబడును.
ఈ ఉదయకాలం ఎంతమంది మీ స్వరాలు దేవునికి వినిపిస్తున్నారు?
నా ప్రార్థన.
చేతులు ఎత్తండి. ఉదయమని లెగంగానే కొంతమంది నన్ను బాప్తిస్మం దేవుని నువ్వు కూడా ఎత్తాలి. ఉదయమనే దేవుణ్ణి ముందు దేవుని జ్ఞాపకం చేసుకోవాలి. యేసయ్యా నీ స్తోత్రం, రాత్రంతా నన్ను కాపాడావు, నా కుటుంబాన్ని నా బిడ్డలను కాపాడావు, అయ్యా నీ స్తోత్రం అని ముందు నీ స్వరము దేవునికి వినిపించాలి. నీ భర్తకి వినిపించకూడదు, నీ బిడ్డలకి వినిపించకూడదు, నీ ఇరుగు పొరుగు వారికి వినిపించకూడదు. నువ్వు లెగటంలోనే నీ స్వరము దేవునికి వినిపించాలి, నీ మాట. ఎందుకంటే రాత్రి అంతా మరణ పడకలో పడుకున్న మనలను మరణ పడక నుంచి దేవుడు మనం లేపాడు కనుక మన స్వరం ఆయనకి వినిపించాలి. రాత్రంతా మనం నిద్రపోతున్నాం కానీ ఆయన నిద్రపోడు. ఆయన నిద్రపోతే మన సాతాను మింగేసింది. అందుకే ఇశ్రాయేలు ప్రజలను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. మరి ఇంత తెలిసి ఆయన ఇప్పుడు మన బిడ్డకి ఏదైనా జ్వరం వస్తేనో, జలుబు చేస్తేనో, ఏదైనా భయానికి వస్తే తెల్లవారులు బిడ్డ దగ్గర కాపలా కాస్తాం. ఎందుకు కాపలా కాస్తాం? బిడ్డకి ఏ టైంలో ముందు వేయాలో, ఏ టైంలో జ్వరం వచ్చిందో, ఏ టైంలో ఎట్లుందో అని చెప్పి మెలకువతో ఉంటాం. ఇప్పుడు మన బిడ్డ మీద మనకు అంత ప్రేమ ఉండి మనం ఒక రోజు నిద్రపోయి ఉంటాం, లేకపోతే 2 రోజులు నిద్రపోయి ఉంటాం, 3 రోజులు మనము అయిపోతాం కనుక మన నీరసం వచ్చింది కానీ మనం పడిపోతాం కనుక మనం నిద్రపోతాం. దేవా నీదే భారం అని.
మరి దేవుడు మనల్ని పుట్టించిన కాడ నుంచి, తల్లి గర్భంలో పుట్టిన కాడ నుంచి మనం చనిపోయే వరకు కూడా ఆయన మన కాపాడుతున్నాడు. ఆయన నిద్రపోయే దేవుడు కాడు, కునికే దేవుడు కాదు. మరి ఆయనకి నీ స్వరం వినిపించొద్దా? నువ్వు జ్ఞానం తెచ్చుకుని బైబిల్ చదువుతా, పాటలు పాడతా, ప్రార్థన చేస్తా, ఏమండి మరి ఇంత వాక్యం వింటా కూడా నువ్వు పొద్దున్నే లేచి దేవునికి నీ స్వరం వినిపించకుండా నువ్వు దేనికో దానికో స్వరం వినిపిస్తున్నావంటే దేవుడు ఎంత దిగులు పడతాడు నిన్ను చూసి, ఎంత బాధపడతాడు దేవుడు. రాత్రంతా కాపాడితే నన్ను తలవకుండా ఏరో వాళ్ళని పిలుస్తుంది, ఏరో వాళ్ళని పిలుస్తుందని దేవుడు బాధపడ్డా. అందుకే ఇక్కడ దావీదు అంటున్నాడు, యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాసి ఉంచాను అంటాడు. ఉదయాన్నే మనము మన స్వరానికి వినిపించాలి. నన్ను కాపాడావు ప్రభువా, రాత్రంతా కాపాడావు, మీ కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నానయ్యా. మళ్ళా ఈ ఉదయం వరకు సాయం వరకు నాయన నా పనిలో కానీ ప్రయాణంలో కానీ నాకు ఏ ఆపద రాకుండా నా చేయబట్టు నడిపించు ప్రభు అని అడుగుతున్నావా దేవుణ్ణి? నీ బిడ్డల కోసం, నీ భర్త కోసం, నీ మనవళ్ళ మనవళ్ళ కోసం, నీ కోసం అడుగుతున్నావా? నీ కోసం అడుగుతున్నావా? దేవుణ్ణి అడగందే ఎట్టా చెప్పండి? అడగండి ఇవ్వబడి అన్నాడు. అడుగుడి మీకు ఇవ్వబడు అన్నాడు, తట్టుడి మీ తీయబడు అన్నాడు, వెతకడు దొరుకుతా అన్నాడు. కనుక ఆయన అడగటంలో మనం పొద్దున్న లేచి లెగటంలోనే చెవిరిపాటు రావటం, లెగటంలోనే అప్పు పొద్దుపోయింది, ఇంకా అది లేగలేదు ఇది లేగలేదు అని ఆళ్ళ మీద ఏళ్ళ మీద అనుకుంటా లెగుతాం. కానీ లేవంగానే దేవునికి నువ్వు స్తుతులు చెల్లించట్లేదు. నీ స్వరం ఆయనకి వినిపించాలి. నీ స్వరం ఆయనకి వినిపిస్తే నా బిడ్డని రాత్రంతా కాపాడేందుకు నన్నే లేవంగానే నన్నే పిలిచాడు అని ఆయన సంతోషపడతాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కనుక కింద అంటాడు 4వ వచనంలో, నీవు దుష్టత్వం చూసి ఆనందించు దేవుడువు కావు, చెడుతనమునకు నీ యొద్ద చోటు.
నీ యొద్ద చోటు లేదు.
చెడుతనం అనే మాటకి పుట్టినట్లు ఏముందంటే దుష్టునకు, దుష్టుడికి నీ యొద్ద చోటు లేదు.
దుష్టునకు లేదు.
దేవుని దగ్గర చోటు లేదు, కానీ మన దగ్గర చోటు ఉంది. దుష్టుడికి మన దగ్గర చోటు ఉంది, దేవుని దగ్గర వాడికి చోటు ఎందుకని? ఆయన అగ్నిజ్వాల వంటి దేవుడు. దుష్టుడు మన దగ్గర చోటు ఉంది, మన దగ్గర దేవుడు. దుష్టుడు మన యొద్దకు వస్తున్నాడు, మన యొద్దకు వచ్చి మన బాధ పెడుతున్నాడు. కారణం ఏంటంటే మనం సరిగా ప్రార్థన చేయలేకపోతున్నాం, ఆయన స్తుతించలేకపోతున్నాం. 7వ వచనంలో అంటాడు ఆయన, నేనైతే నీ కృపాశయం బట్టి నీ మందిరంలో ప్రవేశించెదను, నీ ఎడల భయభక్తులు కలిగి నీ
నేనైతే నీ ఎడల భయభక్తులు నీ పరిశుద్ధాలయము దిక్కు చూచి నమస్కరించెదను.
పరిశుద్ధాలయము దిక్కు చూసి నమస్కరించెదను అంటున్నాడు. నేనైతే దావీదు చెబుతున్న మాట, దావీదు గారు చెబుతున్న మాట ఏంటంటే, నేనైతే నీ కృపాశ్రయం బట్టి నీ మందిరములో ప్రవేశిస్తాను, మందిరంలో ప్రవేశిస్తాను, నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయము దిక్కు చూసి నమస్కరిస్తాను అంటున్నారు. నిజంగా మరి మనము ఆయన పరిశుద్ధాలయంలో ప్రవేశించాలి. ఇలా ఆదివారము 6 రోజులు నన్ను దేవుడు నా బిడ్డలు నా కుటుంబాన్ని ఎంతో కాపాడాడు, ఎన్నో ప్రమాదాలు తప్పించాడు, ఎన్నో ప్రమాదాలు తప్పించాడు, నన్ను కాపాడాడు, నా భవిష్యత్తులో నా పనిలో తోడుగుంటాడు, నాకు ఆరోగ్యం ఇచ్చాడు, నా శక్తి బలం ఇచ్చాడు అని మరి ఆదివారం పూట ఆయన పరిశుద్ధాలయంలోకి చూస్తున్నావా? ఆ మందిరంలో ప్రవేశిస్తానికి పరిగెత్తున్నావా? లేదు, మనం లేదు లేదు లేదు. ఆదివారం రాగానే అనేకమైన పనులు పెట్టుకుంటాం. ఆదివారం రాగానే అది తినాలి, ఇది తినాలి, అది వండుకోవాలి, ఇది వండుకోవాలి అని ఆలోచనలు ఉంటాయి మనకి. ఉండొద్దని అంటలేదు, తప్పు అంటలేదు, కానీ నేను దానికో సమయం ఉంది. మనం సమయాన్ని మనము సద్వినియోగం పరచుకోవాలి, సమయాన్ని సద్వినియోగపరచుకోవాలి. మనం ఎక్కడికైనా పనికి వెళ్తున్నామంటే తెల్లగట్లేసి అన్నీ సమకూర్చుకుంటాం. అలాగే ఆదివారం నాడు నీకు ఉంది కనుక పని అవసరమైతే తెచ్చుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఆరాధన అయిన తర్వాత వెళ్ళి చక్కగా కోసుకుని వండుకుని తిను. నిన్నెవరు ఏమంటారు చెప్పండి? దేవుడు కూడా సంతోషపడతాడు. నా కోసం తెచ్చుకున్న ఆహారం దాసి నా మాటలు వినటానికి నా బిడ్డలు నా యొద్దకు వచ్చారు, ఆయన సంతోషిస్తాడు. అది లేదు మనకి. అది వండుకోవాలి, తినాలి, రావాలి, రాలేకపోతే కొనుక్కోవాలి, ఈ వారం కాకపోతే వచ్చే వారం అన్నట్టుగా మనం ఉంటున్నాం. మనం ఎంత నిర్లక్ష్యం పోతున్నామో మనకు వచ్చే దీవెనలు, మనకు వచ్చే ఆశీర్వాదాలు కూడా అంత దూరం అయిపోతున్నాయి, అంత దూరం అయిపోతున్నాయి. మనం అంత దూరం చేసుకోవటానికి కారణం మనమే. దేవుడి అన్యస్తుడు కాదు, దేవుడు న్యాయవంతుడు. నేనైతే అంటున్నాడు ఇక్కడ భక్తుడు అంటున్నాడు, నేనైతే నీ మందిరంలో ప్రవేశిస్తానంటున్నాడు. మరి నీ మనసు ఉందా ఆ మాట? ఆదివారం నాడు ఎవరు పని రమ్మంటే నేను రాను, నేను మాత్రం మందిరంలోకి వెళ్తాను. వాళ్ళు చెప్పుకోండి మనం ఈ వారం ఆగిపోతాను, అమ్మా నేనైతే మాత్రం మందిరం విడిచిపెట్టను, అయ్యా నేనైతే మాత్రం మందిరం విడిచిపెట్టనని. నీ సాక్ష్యం బాగుండాలి దేవుని దగ్గర. నీ సాక్ష్యం బాగుంటే దేవుడు నిన్ను ఆశీర్వదించును గాక. అదే 13వ వచనంలో కూడా మాట్లాడుతున్నాడు చూడండి. 13వ వచనంలో 13వ కీర్తన 5వ వచనం, 13వ కీర్తన 5వ వచనం, 13వ కీర్తన 5వ వచనం.
నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను.
నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను, నీ రక్షణ విషయమై.
నీ రక్షణ విషయమై నా హృదయము హర్షించుచున్నది.
అబ్బా, ఇక్కడ అంటున్నాడు భక్తుడే, ఇక్కడ అనేది కూడా దావీదు గారే. అక్కడ దావీదు గారు నేనైతే నీ మందిరంలో ప్రవేశించాలి నేను, అది నా కోరిక. రెండోది అంటాడు, నేనైతే నీ కృప నేను నమ్మిక ఉంచాను అంటాడు.
నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను. నీ రక్షణ విషయమై.
అది మరి నీవైతే ఏం చేస్తున్నావు? నీవైతే ఏమంటావు? నీవైతే ఏమంటావు చెప్పండి? మనమైతే ఏమంటాం? మనం అనగలుగుతాం మాట? నేనైతే ఆదివారం పోగొట్టుకున్నాయ్యా, మీరు విన్నాను చెప్పండి, మీరు విన్నాను చెప్పండి, నేనైతే మందిరానికి వెళ్ళాల్సిందే, నేనైతే ఆయన మీదే నమ్మిక ఉంచాను, ఎవరి మీద నేను నమ్మిక ఉంచలేదు. ఏం చేసిన ఆయనే, ఆయన మీదే నమ్మిక ఉంచానని సాక్ష్యం మనం ఇలేకపోతున్నాము, సాక్ష్యం ఇలేకపోతున్నాం. ఇక్కడ దావీదు సాక్ష్యం ఇస్తున్నాడు, నేనైతే. అదే కాదు, ఆయన మాట ఏంటంటే 52వ కీర్తన కూడా ఒక మాట అంటాడు. 52వ కీర్తన 8వ వచనం అంటాడు. 52వ కీర్తన 8వ వచనం అంటాడు,
నేనైతే
నేనైతే
నేనైతే దేవుని మందిరములో.
దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె నున్నాను.
బా, ఏమంటాడు చెప్పండి? ఆయన సాక్ష్యం చూడండి, దావీదు గారి సాక్ష్యం ఏంటంటే, ఒకటి నేనైతే దేవుని మందిరంలో ప్రవేశిస్తాను అన్నాడు. రెండోది, నాకు ఎన్ని కష్టాలు బాధలు వచ్చినా నేనైతే దేవుని అందే నమ్మిక ఉంచాను అన్నాడు. మూడోది అంటాడు, నేనైతే నా దేవుని మందిరంలో పచ్చని ఒలివ చెట్టు వలె ఉన్నాను.
నీ మందిరం ఒలీవ చెట్టు వలె ఉన్నాను.
మరి నీవైతే ఎట్టున్నావు? నీ సాక్ష్యం ఏంటి? ఈరోజు దేవుని అడిగితే నువ్వేం చెబుతావు? నీ సాక్ష్యం ఏంటి చెప్పండి? నీ సాక్ష్యం ఏంటి? నేనైతే ఆదివారం కమ్మ తిని పడుకుంటాను, లేకపోతే నేనైతే ఈరోజు ఆదివారం నాడు నా స్నేహితులు రమ్మంటే వాళ్ళ అమ్మటి వెళ్ళిపోవాలి. పరిస్థితి అట్లా మారిపోయిందండి. ఆయన మన కంటి రెప్పలా కాపాడుతున్నా కూడా, అది మనం తెలిసి కూడా ఆయన మీద మనకు ఆసక్తి లేదు. అందుకే పెద్దలు అంటారు, కాసేవాడిని నమ్మదంట గొర్రె, కోసేవాడిని నమ్మిద్దారు. అందుకే కట్టుకోడు మాటలు కసడు మాటలు అంటారు, కానీ మంచోడి మాట వినరు. ఆయన కాసే దేవుడు కదా, ఆయన మాటకు మనకి జాలి అయ్యి ఉంటుంది. కొట్టేవాడి మాట గబ్బాలంట. కనుక కొట్టేవాడు ఏమంటే సాతాను. అందుకే దుష్టుడు సావాసాన్ని మనం వెళ్ళకూడదు. వాడు దుర్మార్గుడు. ఆ దుర్మార్గత మనలో ఉంచుకుంటుగా దేవుని దగ్గర ఉదయకాలమే మన కంఠస్వరానికి వినిపించబడును గాక. హల్లెలూయా. మన కంఠస్వరానికి వినపడును గాక. ఇక్కడ మూడే మూడు మాటలు చెప్పాను. ఏంటి ఆ మాటలు? నేనైతే దేవుని మందిరంలో ప్రవేశిస్తాను. నేనైతే ఆయనందే నమ్మిక ఉంచాను. నాకు ఎన్ని బాధలు రాని, ఎన్ని శోధలు రాని, ఎన్ని సమస్యలు రాని, నాకేది లేకపోయినా ఆయనే నా నమ్మదైన. మూడవది అంటాడు, నేనైతే మందిరంలో నేను పచ్చని ఒలివ. అంటే ఆ చెట్టుకు సావు ఉండదు. ఆ చెట్టుకి ఏమన్నా చెప్పండి? ఆ చెట్టుకు సావు ఉండదు, ఆ చెట్టుకు చింత ఉండదు, ఆ చెట్టుకు దిగులు ఉండదు. అదే ఒలివ చెట్టు. స్తోత్రం చెప్పండి. అది ఒలివ చెట్టు, సావులేని చెట్టు, మరణం లేని చెట్టు. ఆ చెట్టు పోల్చుకున్నాడు దావీదు. అందుకే ఈరోజు ఆయన మరణించి కొన్ని వేల సంవత్సరాలు అయినా కూడా ఆయన జ్ఞాపం చేసుకుంటూనే ఉన్నాం. ఏ సంఘమైన ప్రపంచం మొత్తంలో దావీదు గారిని జ్ఞాపకం చేసుకోవాల్సింది. ప్రపంచం మొత్తం ఈరోజు జరుగుతున్న కొన్ని లక్షల కోట్ల మందిరాల్లో జరుగుతున్న మందిరాల్లో దేవుడు జ్ఞాపకం చేసుకోవాలి. 6000 భాషల్లో రాసరి క్రైస్తవ ఇది బైబిల్ గ్రంథం 6000 భాషల్లో ఉందండి. ఈ 6000 భాషల్లో ఈరోజు అందరూ కూడా దేవుని భక్తులను జ్ఞాపకం చేసుకుంటారు. అందుకే దావీదు చావలేదు, దేహం చనిపోయింది కానీ చెప్పండి ఆత్మ చావలేదు. మనం కూడా అంతే, ఆయన కలిగి ఉంటే మన దేహం చనిపోతుంది కానీ ఆత్మ సావదు. ఒక దినమున ఆత్మ ఏం చేసిందని చెప్పండి, మళ్ళా ఆ చనిపోయిన దేహాన్ని అక్షయత మళ్ళీ ధరించుకుని, మళ్ళా సమాధిలోకి వచ్చి మళ్ళా ధరించుకుని మళ్ళా ఆ ధవళ సింహాసనం ఎదుట ఆయన కూర్చున్న దగ్గరికి కుడి పార్శ్వానికి వెళ్ళి నిలబడతాం మనం. స్తోత్రం చెప్పండి. అందుకని మనం ఎట్లా ఉన్నాం? నేనైతేనే నీ సాక్ష్యం ఎట్లుంది? నీ గురించి ఇతరులు ఏమని చెప్పుకుంటున్నారు, నా గురించి ఏం చెప్పుకుంటున్నారని దావీదు గారు పేతురు గారిని అడిగాడు. ఎవరు? యేసయ్య. నా గురించి ఏం చెప్పుకుంటున్నారు పేతురు అంటే, అయ్యా కొంతమంది ఏలి అనుకుంటున్నారు, కొంతమంది ప్రవక్త అంటున్నారు, కొంతమంది ఇరిమి అంటున్నారు, కొంతమంది రాబో ప్రవక్త అనుకుంటున్నారు. మరి నువ్వేమనుకుంటున్నావు? నీవు నిత్య జీవపు, నువ్వు క్రీస్తు అని అనుకున్నావు. క్రీస్తు అంటే అభిషేకం, అంటే నువ్వు దేవుడు అంటే ఈ సంగతి నీకు బయలుపరిచి కానీ నువ్వు మనసులో పెట్టుకున్నావు. అట్లాగే మన గురించి అడుగుతప్పుడు మన సాక్ష్యం ఎట్లుంది, మన పరిస్థితి ఎట్లుండాలండి జ్ఞాపకం చేసుకోండి. దేవునిలో కొనసాగండి. దేవుని కృప తోడుగుండును గాక. హల్లెలూయా. అందుకని మనము మరి ఆయన సన్నిధిలో జీవిస్తాం. ఆయన నిత్యము జీవించే దేవుడు. ఆ దేవుడే దావీదు భక్తుని కూడా ప్రతిరోజు ప్రతి దినం కూడా ఎక్కడ పడితే ఆయన గురించి సువార్త వినపడతా ఉంటారు. మనము కూడా మన స్వరం ఆయనకి వినిపిస్తాం. మన ఉదయకాలమే ప్రార్థన కాసి ఆయన దగ్గర పెట్టి ఆయన్ని చెప్పుకుందాం, ఆయన మీద నమ్మిక ఉంచుదాం.
ఆయన మందిరంలో ప్రవేశిస్తాం. అలా ఉన్నప్పుడు ఆయన నిన్ను పచ్చని ఒలివ చెట్టు వలె దీర్ఘాయుష్మంతురాలుగా, దీర్ఘాయుష్మంతుడుగా దేవుడు నిన్ను దీవించును గాక. ఆమేన్. హల్లెలూయా. సాక్ష్యాల సమయం కనుక మీరు త్వరగా లేచి సాక్ష్యం.